శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కేవలం ఒక్క నిమిషం విని బిడ్డ, నీ జీవితం ఎటు వెళుతుందో తెలుసుకో. వెంటనే ఈ బంగారు అవకాశం నీ సొంతమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, baba, నా జీవితంలో అన్ని దారులు మూసుకుపోయాయి baba. నాకంటూ ఒక్క ద్వారం కూడా తెరచలేదు. అన్ని తలుపులు మూసుకుపోయాయి తండ్రి. ఎటు చూసినా సరే అంధకారమే కనబడుతుంది. నా జీవితంలో వెలుగనేది లేదు తండ్రి. నాకంటూ ప్రయాణం చేయడానికి ఒక మంచి మార్గం లేదు baba. ఎటు చూసినా సరే ముళ్ళ మార్గమే కనిపిస్తుంది తండ్రి. నాకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించని ప్రతిరోజు కూడా ఎంతో వేదన చెందుతూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్కటి చెబుతాను, నీ జీవితంలో అన్ని తలుపులు మూసుకుపోయినా ఈ భగవంతుడు నీకంటూ ఒక మంచి తలుపును తెరిచే ఉంచుతాడు బిడ్డా. ఇన్నాళ్ళు నాకు మంచి మార్గం అంటూ లేదని బాధపడుతున్నావు కదా బిడ్డా. నీకోసమే ఈరోజు ఈ పూల మార్గం లాంటి ఒక ద్వారాన్ని తెరవబోతున్నాను. ఇది నీకోసమే బిడ్డా. ఈ ద్వారం నుంచి నువ్వు ప్రయాణం చేస్తే నీ జీవితం ఎంతో సుఖంగా, ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంటుంది బిడ్డా. నువ్వు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు పడ్డావో నాకు తెలుసు. అందుకే నీ కష్టాన్ని నేను స్వీకరించి నీకు సుఖము, సంతోషమనే పూల మార్గాన్ని చూపిస్తున్నాను బిడ్డా. ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అవమానాలన్నీ కూడా అతిథుల్లాంటివి. నీ జీవితంలోకి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మాటలని ఎవరో ఏదో అన్నారని అలాంటి మాటల్ని పట్టించుకోవడం ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డా.
కష్టాలను నష్టాలను తలుచుకొని బాధపడ్డం ఏమాత్రం కూడా సరైన పద్ధతి కాదు. నువ్వు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాలి, కష్టం వెనుకనే సుఖం ఉంటుందని ఆలోచించాలి బిడ్డ. కష్టం వచ్చేసరికి కృంగిపోయి నిరాశ పడిపోతూ ఉన్నావు. నేను నీ బిడ్డనే కదా, ఇంతటి కష్టాన్ని ఇచ్చేసావేమిటి బాబా? ఈ కష్టం ఇంకా తొలగదా ఏమిటని సందేహంతో అయోమయంలో పడిపోతూ ఉన్నావు. ఎటువంటి భయం అనేది నీకు వద్దు బిడ్డా. నీకు ఈ baba తండ్రి ఉన్నాడు కదా. ఈ baba పిలిస్తే పలుకుతాను, కలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీతోనే ఉంటాను బిడ్డా. మీ హృదయంలోనే నా నివాసం ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా మీ చెయ్యి వదిలిపెట్టను. ఒక్క విషయాన్ని చెప్తున్నాను విను బిడ్డా. కష్టం ఎప్పుడు కూడా చేదుగానే ఉంటుంది, కానీ దాని ఫలితం అమృతంలా ఉంటుంది బిడ్డా. ఇన్నాళ్ళు కష్టపడ్డ నీకు ఇక నుంచి నీ జీవితం అమృతంలా ఉంటుంది బిడ్డా. కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి మార్గం నీకైతే చూపిస్తాను. నేను చూపించిన ఈ మార్గంలో నువ్వు ప్రయాణిస్తే నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది బిడ్డా. ఇన్ని రోజులు సమస్యలతోటి బాధలతోటి విసిగిపోయి నాకంటూ ఒక సంతోషకరమైన రోజు రాదా baba అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా బిడ్డా. నీ సమస్య, నీ బాధలు, నీ సమస్త బాధలు మాయం చేసి నీ baba ఉండగా నీకు భయం ఎందుకు? మనసులో నన్ను ఎవరైతే baba అని ధ్యానిస్తారో అలాంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా నేను అనుగ్రహంగానే ఉంటాను. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా బిడ్డా. నా మీద పూర్తి విశ్వాసం ఉంటే సత్యాన్ని అంటిపెట్టుకో. నీ కష్టం నుంచి నేను కాపాడుతానని మనస వాచ కర్మలతో పరిపూర్ణమైన భక్తితో నిండు మనసుతో నాపైన నమ్మకముంచు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు అనుకున్నటువంటి పనిని చేపట్టాలనుకున్న పని ఏ మాత్రం కూడా కలిసి రావడం లేదని దాని గురించి నువ్వు ఎంతో నిరుత్సాహంగా దాని గురించి ఆలోచిస్తూ నిరంతరం నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోకుండా ఎంతో దుఃఖానికి గురవుతూ వస్తున్నావు బిడ్డా. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చేపట్టాలని అనుకున్న పనిలో నీకన్నీ కూడా అవరోధాలే ఎదురవుతూ నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. రోజులన్నిటికీ కూడా ముగింపు పలుకు బిడ్డా. నువ్వు అనుకున్నటువంటి పని త్వరలోనే పూర్తవుతుంది. ఇప్పటి వరకు నువ్వు ధైర్యంతో ఎదుర్కొనేటటువంటివన్నీ కూడా సర్దుకునే సమయానికి ఎందుకు నీలో ధైర్యం లేదు చెప్పు బిడ్డా. ఒక్కొక్కటి విజయాలు నీలో వచ్చి చేరుతాయి. నీకా నమ్మకం లేదా? అయితే నిన్నటి వరకు కూడా ఎన్ని ఇబ్బందులైతే నువ్వు అనుభవించావో అంతకు మించి రెట్టింపు విజయాలు నీకు వచ్చి తీరుతాయి బిడ్డా. ఇక నీ జీవితం అంతా సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఏమాత్రం కూడా సంశయం వద్దు బిడ్డా. సకల శుభాలు నీ ఇంట కొలువై ఉంటాయి. నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా తోడుగా రక్షణగా ఉంటాయి. అంతే ధైర్యంతో ముందుకు సాగుతూ రెట్టింపు ఫలితంతో ముందుకు వెళ్తావు బిడ్డా. ఎప్పటి వరకు నువ్వు కోల్పోయినవన్నీ కూడా, నువ్వు అనుకున్నవన్నీ కూడా నీ దగ్గరికి ఉంచాను. ఇక నువ్వు ఏ భయము కూడా పడాల్సిన అవసరమే లేదు. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నేను ఇస్తాను. నువ్వు ఏది కావాలనుకున్నా ఈ sai తండ్రిని అడుగు బిడ్డా.
ఈ క్షణమే నేను నీకు అందిస్తాను. ఎంతవరకు నేను చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు అర్థం చేసుకుంటావని నేను అనుకుంటున్నాను. మరి ఈ baba చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు తూచా తప్పకుండా ఆచరిస్తావు కదా. ఇంతవరకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు వచ్చినా అనుభవించావు. ఇక వచ్చే సంతోషాలను ఆనందంగా అనుభవించాలి బిడ్డ. తప్పకుండా అనుభవిస్తావు కదా. మీ baba తండ్రి నీకు వచ్చిన చింతలను దూరం చేసి విజయాన్ని నీకు అందిస్తాను. అది మధ్యాహ్నం, సాయంత్రం ప్రతి క్షణం కూడా మీరు అనుకున్నటువంటి మీ మనసులో ఉన్న కోరిక మీ baba తండ్రి అయిన నాతో చెప్పుకో బిడ్డ. మీరు ఏ పనులైతే చెయ్యాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా నాతో చెప్పుకో బిడ్డ. మన తల్లి తండ్రి కేవలం శరీరాన్ని మాత్రమే ఇచ్చారు. మళ్ళీ శరీరంలోకి రాలేనటువంటి ఆత్మజ్ఞానాన్ని మన గురువు మాత్రమే ఇస్తారు బిడ్డ. అలాంటి సద్గురువు ఈ సాయినాథుడు నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి చింతలు కానీ ఎలాంటి సమస్యలు కానీ నీ దగ్గరికి రావు. ఒకవేళ వచ్చినా వాటి నుంచి ఎలా విముక్తి పొందాలో ప్రతి ఒక్క సూచనను కూడా నీకు నేను తెలియచేస్తాను. ఇక నీ భారమంతా కూడా నేనే మోస్తాను. ఇలాంటి సద్గురువు నీకు దొరికినందుకు నీకు ఎలాంటి దిగులు వద్దు బిడ్డా. కాబట్టి నువ్వు నమ్మవలసింది నీ గురువుని. ఆయన పట్ల ఉన్న ప్రేమను పెంచుకోవడం, నీ baba కు దగ్గరైతే నీలో ఉన్నటువంటి కోపం, అసూయ, ద్వేషాలన్నీ కూడా దూరమైపోతాయి బిడ్డ. నీకు నీలో నువ్వు ఆలోచన ప్రణాళికలు వేసుకుంటూ జీవితంలో ఎలా ఎదగాలి, జీవితంలో నువ్వు అనుకున్నటువంటి పనిలో ఎలాంటి విజయం పొందాలని ప్రతి విషయం కూడా మీ baba దగ్గరుండి నడిపిస్తాడు. ఎవరు నిన్ను బాధ పెట్టినా ఎవరు నిన్ను కూడా అవమానించవద్దు, ఎవరిని కూడా చిన్న చూపు చూడవద్దు బిడ్డ, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కష్టాలతోటి పోరాడుతూ వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా బలహీనమైన దశలు దాటి రావాల్సి ఉంటుంది బిడ్డ. కాబట్టి అక్కడ ఏది కూడా సరిగ్గా జరగదు. ఆ యొక్క దశలకు వెళ్ళేటటువంటి మార్గం ఎవరైనా సరే బలహీనులుగా మీకు ఎదురైతే అటువంటి వారిని ఎగతాళి చేయవద్దు, అలాంటి వారికి చర్చపరచవద్దు. కాలం మారిపోయింది బిడ్డ. బలహీనలు బలవంతులుగా మారిపోతున్నారు. అందువల్ల వారికి కావలసిన సహాయం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి జోలికి పోవద్దు. వారిని ఎల్లప్పుడూ కూడా కించపరచవద్దు. మీ యొక్క జీవితంలో ఎలాంటి అదృష్టం జరుగుతుందో చూడడానికి సిద్ధంగా ఉండండి బిడ్డ. నీ జీవితంలో ఎలాంటి కష్టము రాకుండా ఈ sai తండ్రి చూసుకుంటాడని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇక నువ్వు కలలు కంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నెరవేరేలా నేను చూసుకుంటాను బిడ్డా. ఇక నుంచి అన్నీ కూడా మంచి రోజులే. ఈ శుభవార్తను స్వీకరించి నా మాటలను జాగ్రత్తగా విని పాటిస్తావని కోరుకుంటున్నాను బిడ్డా అని మన baba అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.